హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. వారితో హ్యాపీ మూమెంట్స్ ఉన్నా గుర్తు చేసుకోండి. మీ వాల్యుబుల్ టైం కేటాయించి రీడింగ్స్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి. కొంతమంది రీడింగ్ చూసి చాలా బాధపడుతున్నారండి. రీడింగ్ మీకు సంబంధించింది అయితే మీరు బాధపడిన అవసరం ఉండదండి. ఎందుకంటే మీరు చేసి ఉండ మీరు చేయని విషయాలు మీవిగా తీసుకొని మీరు బాధపడకండి. తన లైఫ్ అంతా క్లోజ్ అయినట్టు తను ఫీల్ అవుతున్నారు. అలా వద్దమ్మా. మీ పాయింట్స్ కానప్పుడు వదిలేసేయండి. ఈ రీడింగ్ మీకు సంబంధించింది కాదనుకోవటమే. మీరేం చేశారనేది మీకు తెలుస్తుంది కదా. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోవాలి. కాని పాయింట్స్ తీసుకొని బాధపడితే అది ఇబ్బంది కదండి. మీరు కాని పాయింట్స్ తీసుకొని మీరు అనవసరంగా బాధపడటమే అవుతుంది. మీరేంటో మీకు తెలుసు. అలాంటప్పుడు ఈ పాయింట్స్ తీసుకోవద్దు. మేమేంటంటే మా కార్డ్స్లో ఏమొస్తుందో అదే చెప్తాం, రానివి చెప్పలేం కదా. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇది జనరల్ రీడింగ్, అందులో మీరు అలా బాధపడటంలో ఉపయోగం ఉండదండి. కొంతమంది భార్యలను బాగా చూసుకుంటారండి, కానీ కర్మ, ఏ జన్మ కర్మ మనల్ని పట్టుకొని ఈ జన్మలో అవన్నీ తీసుకోవాలని చెప్పి వస్తుంది అన్నమాట. అలాంటప్పుడు ఇవి కాని పాయింట్స్ తీసుకొని బాధపడితే మీరే ఇబ్బంది పడతారు. లైఫ్ అంతా అయిపోయినట్లు మీరు ఫీల్ అవుతున్నారు. మీ మంచి మనసుకి మీకు మంచి లైఫే వస్తుందండి. మీరు కా మీరు చేయని పాయింట్స్ ఎందుకు తీసుకొని బాధపడుతున్నారు? జనరల్ రీడింగ్లో ఎంతోమంది ఇవి కన్ కనెక్షన్ అవుతుంటాయి, కనెక్ట్ అవుతుంటాయి.
ఆ ఎనర్జీ కనెక్ట్ అయిన ఎనర్జీ మేము చెప్పగలం అనమాట, కనెక్ట్ కానీ చెప్పలేం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీ పెళ్ళైన వారైతే మీతో కలిసి జీవించాలని కోరుకుంటున్నారండి. పెళ్ళి కాని వారైతే మీతో ఎంగే ఎంగేజ్మెంట్ చేసుకొని మీతో లైఫ్ పెళ్ళి దాకా వెళ్ళాలని కోరుకుంటున్నారు. తను తను అబ్జర్వ్ చేసుకుంటున్నారు, ఏం చేశారు, తనేంటి అనేది తను తను తెలుసుకుంటున్నారు. తను చేసిన నార్సిస్ట్ బిహేవియర్కి మీ రిలేషన్షిప్ ఏ విధంగా తయారైంది, దానివల్ల ఎంత సఫర్ అయింది అనేది తనకి ఇప్పుడు అర్థమవుతుందండి. అన్నీ అవగాహన చేసుకుంటున్నారు తను. ఇప్పుడు తను తను ప్రేమించుకుంటున్నారు, తనేంటో తను తెలుసుకుంటున్నారు. మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి. అలా చేయాలంటే తను హెల్తీగా మారాలి, హెల్ హెల్దీ హ్యాబిట్స్ చేసుకోవాలి అని తను తను మార్చుకుంటున్నారండి. మీతో రి యూనియన్ కావాలి, రీయూనియన్ కావాలి. తను తన లోపాలన్నీ కార్డ్స్ ఓవర్ఫ్లో అవుతున్నాయండి. చాలా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీతో రీయూనియన్ అవ్వాలి, మీతో ఎటువంటి సమస్యలు లేకుండా జీవించాలి, మంచి స్థితిలోకి వెళ్ళాలి అని తను ఫీల్ అవుతున్నారండి. మీవి పాత మీ పాత ఫొటోస్ ఏవైతే సారీ అండి, లైట్గా జలుబు చేసి గొంతు పట్టేస్తుందండి. ఓకే, మీవి పాత ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి తరచుగా చూసుకుంటున్నారు. ఆ మెమరీస్ అన్నీ తను మరలా మరలా గుర్తు తెచ్చుకుంటున్నారు అన్నమాట. మిస్ అయిన మీ ఫీలింగ్ మిస్ మిస్సింగ్ ఫీలింగ్ తనకి ఎక్కువగా ఉంది.
తను తను మార్చుకుంటున్నారు. తన లోపాలను తెలుసుకొని వాటిని ఏ విధంగా మార్చుకోవాలని చెప్పి తెలుసుకుంటున్నారు. వారి అలవాట్లను కూడా మార్చుకోవాలని ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు. మీతో రీయూనియన్ రీయూనియన్ అవ్వాలని చూస్తున్నారు. ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడి మీతో యూనియన్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. మీతో నమ్మకంగా ఉండాలి, మీకు సర్ప్రైజ్లు ఇవ్వాలి, మీతో ఉన్న విషయాలు మాట్లాడి అన్నీ చర్చించుకోవాలి అని తను ఫీల్ అవుతున్నారండి. మీతో డీప్గా బాగా డీప్ లవ్ ఉందండి. మిమ్మల్ని అంతగా ఇష్టపడుతున్నారు. మీకు చాలా దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారు. మీకు బాగా దగ్గరగా కావాలని కోరుకుంటున్నారండి. తను తను ఛాన్స్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, రిస్క్ అయినా పర్లేదు, ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకుంటున్నారు. మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు. మీతో గడపాలని తను ఫీల్ అవుతున్నారు. బాగా హార్ట్ బ్రేక్లో ఉన్నారండి. చాలా పెయిన్ బాధపడుతున్నారు సెపరేషన్, ఈ సెపరేషన్లో తను అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి ఆలోచిస్తున్నారు. గతాన్ని తలుచుకొని బాధపడుతున్నారు. మీ మీరున్నప్పుడు మీ రిలేషన్షిప్లో ఎంత అన్యోన్యంగా ఉన్నారు ఏంటి అవన్నీ తలుచుకుంటున్నారన్నమాట. తను తను మార్చుకోవడానికి ఏది పాజిటివ్గా ఉన్నాయి, ఏవి నెగిటివ్గా ఉన్నాయి అవన్నీ తలుచుకొని వాటిలో పాజిటివ్ తీసుకొని నెగిటివ్ వదిలేద్దాం అనుకుంటున్నారు. మీ పట్ల చాలా అట్రాక్షన్ ఉందండి.
తను ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యారో దానివల్ల మీ రిలేషన్షిప్ ఈ విధంగా తయారైందని తను ఫీల్ అవుతున్నారు. మీతో కలిసి ఎంజాయ్ చేయాలని ఉందండి తనకి. మీతో ప్లేఫుల్గా ఉండాలి, జాయ్ఫుల్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి. తన ఆలోచన అంతా దీని మీదే ఉంది. కానీ ఇప్పుడే కాదు, టైం కావాలి. తను ఒక బౌండరీ గీసుకొని ఉన్నారు. దాని ప్రకారం తను కాల్ చేయొచ్చు, లేదంటే వచ్చి మాట్లాడచ్చు. ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారు. కానీ తనలో కోపం ఉంది ఇంకా. తను ఏమనుకున్నారంటే మీరు ఎంత బాధ పెట్టినా మీరు తనను విడిచి వెళ్ళరు అనుకున్నారు. కానీ మీరు భరించలేని పరిస్థితుల్లో మీరు అడుగు బయట పెట్టారు. తను ఎంత ఏం చేసినా, కష్టపెట్టినా, నష్టపెట్టినా మీరు పడి ఉండాలి అనే టైప్ అనమాట. మీరు తన్ను విడిచి వెళ్ళరు అనే నమ్మకంతో ఏ ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు బయట పెట్టే కాల్ బయట పెట్టేటప్పటికి తనకి బాధలన్నీ తెలుస్తున్నాయి. గులాబీ పువ్వులు గులాబీ పువ్వుకి ముళ్ళు ఉంటాయి కదండి, అలానే తన లోపల తనకు తెలియని నెగిటివ్ ఎనర్జీ ఏముంది ఏంటనేది తను తెలుసుకోవాలనుకుంటున్నారు. నిజాయితీగా ఉండాలి, మీతో క్లారిటీగా ఉండాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని కోరుకుంటున్నారు. తనలో సడన్గా చేంజెస్ రావటం, సర్ప్రైజ్ సర్ప్రైజింగ్గా మీ మధ్య కొత్త కొత్త మాటలు రావటం, దానివల్ల మీరు ఇద్దరు విడిపోయేదాకా వచ్చింది, నేను మారాలి అని చెప్పి అనుకుంటున్నారు తను. తన తన నార్సిస్ట్ బిహేవియర్ని మార్చుకొని కంట్రోల్లో ఉండాలనుకుంటున్నారు. ఒక బౌండరీ గీసుకొని ఉండాలండి, తను ఒక బౌండరీ గీసుకొని ఉండాలి అని కోరుకుంటున్నారు. ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వారి దగ్గర తను తను సఫర్ అవుతున్నారు. అందువల్ల తను కొన్ని బౌండరీస్ గీసుకొని ఉన్నారు.
తనతో బ్రేకప్ చేసుకోవాలన్నా సపరేషన్ చేయాలన్నా అంత ఈజీ కాదు. అందువల్ల తనేం చేయలేక సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అక్కడ. అవతల పర్సన్ మీ అంత మె మెతక పర్సన్ కాదండి. చాలా తిను మిమ్మల్ని ఎలా చేశారో అలా తను చేస్తున్నారన్నమాట. తనకు అర్థమవుతుంది, తను చేసింది తనకు మరలా జరుగుతుంది. ఆ రిలేషన్షిప్లో తను చాలా ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ వర్షన్ బట్టి తీసుకోండి. ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ వస్తుందన్నమాట వారికి. వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేదు, వాళ్ళని వాళ్ళు నిందించుకుంటున్నారు. కొన్ని భయాలు ఉన్నాయి వారిలో, ఆందోళన ఉంది, అసూయ ఉంది. ఈ విధంగా ఉంది వారి వారి ఆలోచనలు. మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, I like you అంటున్నారు. మీతో కలిసి రొమాన్స్ చే చేయాలని, మీతో సంతోషంగా జోక్స్ వేసుకుంటూ గడపాలని తను కోరుకుంటున్నారు. మీతో ఇంటిమసీగా ఉండాలి అని కోరుకుంటున్నారండి. ఇక తనకు పరిగెత్తే ఈ పరుగులు పరిగెట్టలేను, నేను మీతోనే ఉంటాను అని చెప్పి తను కోరుకుంటున్నారు మనసులో. కానీ తను ఈగో తీసుకురాకపోతే ఇదంతా జరిగేది కాదేమో అని కూడా తను అనుకుంటున్నారు. తనని తను నిందించుకుంటున్నారు, తన లోపాలు ఏంటనేది తెలుసుకుంటున్నారు. చాలా వర్క్ హార్డ్ వర్క్ చేస్తున్నారండి. తను తను తెలుసుకుంటున్నారనమాట. తను తను he healing చేసుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు. తను తను హీల్ చేసుకుంటున్నారు. ఆ టాక్సిక్ రిలేషన్షిప్ నుండి బయటికి రావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తనకు కొన్ని అడిక్షన్స్ కూడా ఉన్నాయండి, అందరికి కాదు కొంతమందికే ఉంటాయి ఇవి. డ్రింకింగ్, స్మోకింగ్, ఇవి దీనికి అడిక్ట్ అయ్యి ఉన్నారన్నమాట. పెళ్ళి కాని వారైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారండి. పెళ్ళైన వారికైతే కమిట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. మీతో కంప్లీట్గా జీవితాంతం మీతోనే ఉండాలని కోరుకుంటున్నారు.
మీతో మాట్లాడాలి, లేదంటే మీకు టెక్స్ట్ చేయాలి, మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, లేదంటే ఈమెయిల్లో మెసేజ్ పెట్టాలి, ఇలా తన ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. మీతో తన విషయాలన్నీ చెప్పాలి అని తను తహతహలాడుతున్నారు. తను తను మార్చుకుంటున్నారండి. తనలోని నెగిటివ్ ఎనర్జీని అంతా తీసేసుకోవాలి అని చెప్పి తను తను మార్చుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. తను మీతో డిపెండ్ కో డిపెండ్ అయ్యా అయ్యాను అని తను ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్పు ముందు ముందు మంచిగా అవ్వాలి, మంచిగా సాఫీగా నడవాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. తనలో ఉన్న చిన్నతనంలో ఉన్న భయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటన్నిటినీ తీసేసుకోవాలి. అంటే చిన్నతనంలో తనకేయో భయాలు ఉన్నాయి, ఆ భయాల్ని తీసేసుకోవాలి, తను తను మార్చుకోవాలి, కొత్త ఫేజ్లోకి అడుగు పెట్టాలి, మీతో సంతోషంగా ఉండాలి, మీ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారండి. తను మిమ్మల్ని మీ గురించి తెలుసుకుంటున్నారు. మీరేం చేస్తున్నారు, ఏంటి, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మీకు మీరు ఒంటరిగా ఉన్నారా, ఇంకెవరన్నా ఉన్నారా మీకు, ఇవన్నీ తెలుసుకుంటున్నారు, మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. గతంలో జరిగిన గతంలో మీరు హ్యాపీగా ఉన్న మూమెంట్స్ ఏవైతే క్యాసెట్స్ ఉంటాయో అవన్నీ తీసి చూసుకుంటున్నారండి. అవన్నీ మరలా మరలా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఆ ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మరలా మరలా చూస్తున్నారన్నమాట. మిమ్మల్ని అంత మిస్ అవుతున్నారు. కాఫీ మీతో కాఫీ మీతో కూర్చొని కాఫీ తాగుతూ తన ఫీలింగ్స్ అన్నీ మీతో ఎక్స్ప్రెస్ చేయాలి, ఒక ఫ్రెండ్షిప్ లాగా అయినా మీరు తన్ని యాక్సెప్ట్ చేయాలి అని తను ఫీల్ అవుతున్నారండి. మీతో అన్ని విషయాలు చెప్పాలని తను ఫీల్ అవుతున్నారు. ఒక ఫ్రెండ్గా అయినా మీరు తన్ని యాక్సెప్ట్ చేయాలి అని తను ఫీల్ అవుతున్నారు.
తనకి తను వెనక ఒక పర్సన్, ఒక లేడీ ఉన్నారండి. ఆ లేడీ చాలా స్ట్రాంగ్ లేడీ అనమాట. అందువల్ల ఆ లేడీ తను చెప్పిందే జరగాలన్న పట్టుదల ఎక్కువ ఉంది. అందువల్ల ఆ లేడీ మాట వి తప్ విని దాన్ని అనుసరించి వెళ్ళటమే కానీ దానికి నెగిటివ్గా చేస్తే తను భరించే శక్తి తనకు లేదు అన్న ఫీలింగ్ తనకు కనిపిస్తుంది. ఆ పర్సన్ వాళ్ళ మదర్ అయినా అవ్వచ్చు, వాళ్ళ సిస్టర్ అయినా కావచ్చు, లేదంటే రొమాంటిక్ పర్సన్ అయినా కావచ్చు అండి, ఎవరైనా కావచ్చు. ఒక పర్సన్ ఉన్నారు, లేడీ పర్సన్, చాలా స్ట్రాంగ్ ఉన్నారు. వీరే స్ట్రాంగ్ అంటే వీరికి రెండు ఆకులు ఎక్కువే ఉన్నారన్నమాట. ఇలాగా సెన్సిటివ్ పర్సను, అమాయకమైన పర్సన్ కాదు అవతల పర్సన్. అందువల్ల మీ దగ్గర సాగినట్లు వారి దగ్గర సాగట్ల తన ఆటలు. ప్యాషన్, మీకు తనకి కెమిస్ట్రీ సరిపోయింది, మీరు తనకి ఈక్వల్గా ఉన్నారు, మీరిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. స్టెబిలిటీ తెచ్చుకొని సెక్యూర్గా మీ దగ్గరకు వచ్చి మీ లైఫ్లో మీతో లైఫ్ లీడ్ చేయాలి, అది కూడా ఫ్లెక్సిబిలిటీగా ఉండాలి ఆ లైఫ్ కూడా అని తను ఫీల్ అవుతున్నారండి. తను తను ఏం చే దానికి ఏం చేయాలనేది తను ఆలోచించుకుంటున్నారు. ఆ విధంగా ఉండటానికి తను ఏ విధంగా మారాలి అనేది తను చూస్తున్నారు. ఇది కార్మిక్ రిలేషన్షిప్ అనుకుంటున్నారండి తను. తను చాలా లెసన్స్ నేర్చుకున్నారంట. ఇక ఇప్పటి వరకు పడినవి చాలు, ఇక మనం మీరిద్దరూ కలిసి జీవించాలి అని తను ఫీల్ అవుతున్నారు. గతాన్ని విడిచిపెట్టి మీరు మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని తను ఫీల్ అవుతున్నారు. ఇదంతా కర్మబంధం అని తను తనకు అర్థమవుతుందండి. మీపై అన్కండిషనల్గా ప్రేమ ఉంది, ఎఫెక్షన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ప్యాషన్గా ఉన్నారు. మీతోనే తన లైఫ్ అని కోరుకుంటున్నారు.
మీరు తను ఏమనుకుంటున్నారంటే పాజిటివ్ మైండ్ సెట్స్తో మేనిఫెస్ట్ చేస్తాను, మీరే తన లైఫ్ అని అని తను కోరుకుంటున్నారు. యూనివర్స్ను యూనివర్స్కి కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు, ఆ అవకాశం నా తనకి ఇవ్వమని, మీతో కలిసి జీవించే అవకాశం తనకి ఇవ్వమని. తను చేసిన మిస్టేక్కి ఇప్పుడు లైఫ్ అంతా మారిపోయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీది విడ విడదీయరాని బంధమని, గత జన్మ బంధం అని తను ఫీల్ అవుతున్నారండి. తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అందువల్ల ఆ విధంగా చేశాను. ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకొని స్ట్రాంగ్గా మీతో అన్కండిషనల్గా మీ లైఫ్లో ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. చాలా బాధలో ఉన్నారు. తన్ను తన్ని బ్లాక్ చేసినట్టు మీరు తను ఫీల్ అవుతున్నారన్నమాట. తను టైం తీసుకొని తను హీల్ అయ్యి మీ రిలేషన్షిప్ని ప్రోగ్రెస్ చేయాలని తన ఆలోచన అండి. కొంచెం సేపు తన ఈ రిలేషన్షిప్ అయిపోయిందా, నాకు సెకండ్ సెకండ్ ఛాన్స్ అయినా వస్తుందా రాదా, ఏం చేయాలి, ఆ విధంగా సెకండ్ ఛాన్స్ రావాలంటే తనలో మార్పులు ఏం తెచ్చుకోవాలి ఏంటి అనేది తను ఆలోచిస్తున్నారు. గతాన్ని బాగా తలుచుకుంటున్నారండి. మీతో ఉన్న స్వీట్ మెమరీస్ అన్నీ తను తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. అంత హ్యాపీ లైఫ్ని నేను ఈ విధంగా చేసుకున్నాను, అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను ఫ్రెండ్స్తో మూవ్ అవ్వాలని చూస్తున్నారు, సంతోషంగా ఉండాలి సింగిల్గా అయినా అని చెప్పి తను ట్రై చేస్తున్నా ఎప్పటికీ మీరు మనసులో మెదులుతూనే ఉన్నారట.
తను తను మాస్క్ వేసుకొని తన తనేంటి ఒరిజినల్గా అనేది బయటికి చూపించకుండా బతుకుతున్నారంట. అలా కా అలా ఉండాల్సి వచ్చింది నేను చేసిన మిస్టేక్స్కి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తనలో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, దాని తన మైండ్ సెట్ మారాలి, తను రీ రీబర్త్ అవ్వాలి, పూర్వం ఎలా ఉన్నారో ఆ విధంగా తను మారాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. బాగా హర్ట్ అయ్యారంటండి. ఈ సపరేషన్లో చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని లాస్ అయ్యాన ఫీలింగ్ బాగా కనిపిస్తుంది. ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి అంటున్నారు. మీతో కలిసి కూర్చొని మాట్లాడాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈ సెపరేషన్లో మీరేంటి తనేంటి అనేది తెలుసుకోగలిగారంట. మీకు మెసేజ్ ద్వారా కానీ లేదంటే కాల్ ద్వారా కానీ తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలని కోరుకుంటున్నారండి. తన తన మీద బాగా వర్క్ చేసుకుంటున్నారు. తను తను మార్చుకోవాలి, హీల్ అవ్వాలి అనేది తను మెయిన్ ఫోకస్ పెట్టున్నారు. తను మీతో కలిసి మూవ్ అవ్వాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అని తను అనుకుంటున్నారండి. మీకు మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలని తను ఫీల్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ కావాలి మీతో, మీ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి, మీరు హ్యాపీగా ఉండాలి, ఆ చేంజెస్ అన్నీ తీసుకో తీసుకొని రావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.